హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో రుచిగా ఉండే ఎండు చేపల పులుసు అండి. తోక చేపలతోటి ములక్కాడ వేసి ఎంతో రుచిగా కమ్మ కమ్మగా ఉండేలాగా ఈరోజు chaapala pulusu అయితే చేసుకుందాము. ఎండి చేపల పులుసు సూపర్గా ఉంటుందండి. ఎప్పుడు ఒకే రకమైన chaapala pulusu కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఎండు చేపల పులుసు ఎలా చేసుకోవాలనే చూద్దాము. దీనికోసం నేను తోక చేపలు తీసుకున్నానండి. ఇది వచ్చేసి కొంచెం మనకు పెద్ద సైజు ఉండేది, కండ ఉండేది మాత్రమే తీసుకోవాలి. అప్పుడే మనకి కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. నేను ఒక చేపనైతే తీసుకున్నాను, ఇలా ముక్కలైతే కట్ చేసుకున్నాను. వీటిని నానబెట్టేసి దీనిపైన పొట్టంతా పోయేలాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఈ సైజులో ఉండాలి. వీటిని పక్కన పెట్టేసుకొని మనం కూర పులుసు కోసం వచ్చేసి వంకాయలు, మునక్కాయలు, టమాటాలు, ఒక ఉల్లిపాయనైతే కట్ చేసి పెట్టుకున్నాను. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆయిల్ కాస్త కాగిన తర్వాత మునక్కాయలు వేసుకొని వంకాయలు కూడా వేసేసుకోవాలి. ఒక రెండు మునక్కాయలు వేసుకున్నాను, వంకాయలు కూడా ఒక నాలుగు వేసుకున్నానండి. మనకి వంకాయలు ఏ వంకాయలు వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. ఒక పచ్చిమిరపకాయని ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు టమాటాలు కూడా వేసుకోవాలి. రెండు టమాటాలని కొంచెం పెద్ద సైజు ముక్కలు అయితే ఇలా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ వచ్చేసి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం పసుపును వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత చూసుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని లాస్ట్లో ఇప్పుడు కారం వేసుకుందాము. మీరు ఈ చేపల పులుసుని కలిపైనా పెట్టుకోవచ్చండి. కాకపోతే నేను ఇలా ఆయిల్ కాగిన తర్వాత వేస్తాను. ఒక రెండు మూడు స్పూన్ల కారం వేసుకోవాలి. కారం ఘాటును తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. కాస్త ఎక్కువగానే వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. చేపల పులుసుకి ఎప్పుడైనా కూడా కారం కాస్త ఎక్కువగా, ఆయిల్ కాస్త ఎక్కువగా ఉంటేనే కూర రుచి బాగుంటుందండి. ఇలా ఇదంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి బాగా మగ్గించుకోవాలి. అప్పుడే మనకు ఆ ముక్కలన్నీ బాగా ఉడుకుతాయి. ఇలా ఉడికిన తర్వాత ఈలోపు నేను చేపలను అయితే శుభ్రం చేసి పెట్టుకున్నాను. వాటిని అయితే దీంట్లో వేసేసుకోవాలి. మనం పులుసు కలిపి పెట్టుకుంటే ముక్కలన్నీ దాంట్లోనే వేసి కలిపి పెట్టుకుంటాం కదా, అలా కాకుండా నేను కాస్త మగ్గేలాగా మనకి మునక్కాయలు, వంకాయలు ఇవన్నీ బాగా మగ్గాలి కాబట్టి ముందు మగ్గించుకున్నాను. ఇప్పుడు లాస్ట్లో చేప ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపిన తర్వాత మరొక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాతనే దీంట్లో పులుసు వేసుకోవాలండి. పులుసుని మనం చూసి వేసుకోవాలి. మనం పులుసు ఎక్కువగా వేసుకోవాలి అనుకున్నప్పుడు టమాటాలు తగ్గించుకోవాలి. లేదు టమాటాలు ఒక రెండు మూడు ఎక్స్ట్రా వేసుకోవాలి అనుకున్నప్పుడైతే పులుసును కాస్త తగ్గించి వేసుకోండి. అప్పుడే మనకు చాలా బాగుంటుంది. పులుసు ఎక్కువైతే కూడా తినబుద్ధి కాదండి. ఇప్పుడు నేను కొంచెం చింతపండు నానబెట్టేసుకొని దీంట్లో వేసుకుంటున్నాను రసం తీసుకొని.
ఇలా పిప్పి లేకుండా రసం మాత్రం తీసి వేసుకొని కాసిన్ని నీళ్ళు కూడా వేసుకోవాలి. మనకి నీళ్ళు అనేది చూసుకొని పులుసు ఎంత అవుతుందో చూసుకొని దానికి తగ్గట్టుగా తీసుకోవాలి. మనకి ఎక్కువసేపు ఉడకదండి, మనం ఆల్రెడీ మగ్గించాం కాబట్టి. మనకి వంకాయలు అయితే తొందరగానే ఉడికిపోతాయి. అలాగే మునక్కాయలు కూడా ముందు మగ్గించాం కదా, తొందరగానే ఉడుకుతాయి. ఇప్పుడు తగినన్ని నీళ్ళను వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు పది నిమిషాల పాటు మంట మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. హైలో పెట్టామంటే మనకి చారు అనేది తొందరగా ఇనికిపోతుంది, ముక్కలు అనేవి ఉడకవు. మీడియంలో పెట్టి నిదానంగా ఉడికించుకోండి. కూర రుచి భలే ఉంటుందండి. ఈ పులుసు chaapala pulusu అంటేనే ఇలా చేసుకోవాలి, రుచిగా ఉంటుంది. మీకు ఇలా చేయటం ఇష్టం లేకపోతే పులుసు అంతా కలిపి పెట్టి చేసుకున్నా కూడా ఇంకా రుచిగా ఉంటుందండి. నాకైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటానండి, నాకు చాలా బాగా నచ్చుతుంది ఇలా చేస్తే. రైస్ మాత్రం మనం ఒక ముద్దతో ఆగం ఇలా చేసుకున్నట్టయితే. ఇప్పుడు చూడండి, ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి మూత పెట్టి మగ్గించుకున్న తర్వాతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసిన తర్వాత ఇప్పుడు ఒక్కసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేద్దాం. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టి ఉడికించుకున్న తర్వాత దించి ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. సూపర్గా ఉందండి. మనకు చల్లారిన తర్వాత ఇలా ఆయిల్ తేలుతూ కూర మాత్రం చాలా బాగుంటుంది ఈ chaapala pulusu. తప్పకుండా మీరు ఎవరైనా chaapala pulusu తినాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. వంకాయ, ములక్కాయ, చేపలు వేసి పులుసు చేసుకుంటే మీరు ఒక ముద్దతో ఆగరు, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఎంత బాగుందంటే వాసనకే కడుపు నిండిపోతుందండి, ఎప్పుడెప్పుడు తినేసేయాలని. మనకి మునక్కాడ ముక్కలు ఎక్కువ మెత్తగా ఉడకకూడదండి ఇలా పులుసు చేసుకున్నప్పుడు. మనకి వంకాయ కూడా గుజ్జు గుజ్జుగా, పులుసు అనేది పల్చగా లేకుండా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే రైస్లో వేసుకొని తిని చూద్దాము. ఎంత బాగుందంటే తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. చూస్తుంటే నోరూరిపోతుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. నాకైతే కర్రీ ఉడుకుతున్నంతసేపు ఎప్పుడెప్పుడు తినేసేయాలా అనిపిస్తుందండి. ఇలా వేడి వేడిగా మనం కర్రీ వేడిగా ఉంటుంది, రైస్ వేడిగా ఉంటుంటే తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి. ఒక్క ముద్ద తాగము. చాలా చాలా బాగుంది chaapala pulusu అయితే, గుమగుమలాడుతుందండి. ఈ పులుసు తినని వాళ్ళు కూడా తింటారు తప్పకుండా, అంత బాగుంటుంది. ఇప్పుడు రైస్లో కలుపుకొని తినేటప్పుడైతే మనకి వంకాయ ముక్కలు అనేటివి కాస్త మెత్తగా ఉంటాయి కదా, ఇంకా బాగుంటుంది. చేప ముక్క కూడా బాగా ఉడికిందండి. మనకి ములక్కాడ అనేది మామూలుగా ఉడకాలి, ఎక్కువగా ఉడకకూడదు. ఇలా తింటుంటే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం అయితే లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you for watching. Bye.